ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వేరే వేరే సబ్జెక్టులు కూడా ఎక్కడైనా క్వశ్చన్స్ తప్పితే ఉన్నాయా నేను మరొక వీడియో మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికి ఉద్యమ చరిత్ర అండ్ ఇండియన్ పాలిటీలో కొంత అటు ఇటుగా కాంట్రవర్షన్గా అనిపించేటటువంటి ప్రశ్నలు ఇప్పుడు మీరు వింటే మీకు అర్థమైపోతుంది. సో దాదాపుగా ఐదు ఆరు ప్రశ్నలు మనం అనాలిసిస్ చేస్తాం. బట్ తమ్నేల్లో చెప్పిన విధంగా ఫోర్ క్వశ్చన్స్ అయితే కంపల్సరీ వీటిని కొంత తప్పిదం జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. చూడండి సార్ ఒకసారి, ఒకవేళ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకుండా మీరు ఛాలెంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. జెన్యూన్ ఆస్పిరెంట్స్ని ముందుకు తీసుకురావడమే మా ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం, మరే ఇతర ఉద్దేశాలు కాదు ఈ వీడియోది. సో విషయంలోకి వస్తే పైన పేర్కొన్న ఇది కాదు సార్, వేరేది స్టార్టింగ్లో వేరే ఉన్నాయి, ఈ ప్రశ్న కాదు. ఇది చూడండి సార్, భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం పట్టణ స్థానిక సంస్థల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించింది? సో ఇక్కడ ఆన్సర్ లేదు, ఎందుకనంటే డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం వాళ్ళు కీలో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముప్పై మూడున్నర శాతం రిజర్వేషన్స్ ఎస్సీ ఎస్టీ మహిళలకు కేటాయించారు, ఓన్లీ ఎస్సీ ఎస్టీ మహిళలకు కేటాయించారు. కాకపోతే అది ముప్పై మూడున్నర శాతమే. తర్వాత యాభై శాతం అనేది అనేక రాష్ట్రాలు వాళ్ళ సొంత శాసనసభల ద్వారా రూపొందించుకోరు. సో కాబట్టి ఇందులో డెబ్బై నాలుగవ సవరణ చట్టం యాభై శాతం రిజర్వేషన్ కల్పించింది అనేది తప్పు, ఇందులో ఆన్సర్ లేదు. ఇది ఖచ్చితంగా అందరికీ ఒక మార్క్ వస్తుంది. ఇక క్వశ్చన్ నెంబర్, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థి మహాగర్జన, అదేవిధంగా కాకతీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థుల పొలికేక, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అసెంబ్లీ ముట్టడి, అదేవిధంగా విద్యార్థి రణబేరి ఏబీవీపీ వాళ్ళు నిజాం కాలేజీలో చేసినటువంటి సభ ఇది. సో ఇలా దీనిని ఆర్డర్లో సరైన క్రమాన్ని ఎంచుకోండి అన్నప్పుడు వాస్తవానికి సరైనటువంటి ఆర్డర్ లేదు. ఎందుకంటే ఏ జనవరి అన్నీ కూడా రెండు వేల పదిలోనే జరిగినాయి సార్, రెండు వేల పది జనవరి ఫిబ్రవరిలో జరిగినాయి అన్నీ కూడా. కింద ఈ మధ్యలో ఉన్నటువంటి రెండేమో ఫిబ్రవరి ఫిబ్రవరి, పైన ఉన్నటువంటి సారీ మధ్య అంటే ఇది బీసీ, బీసీనేమో ఫిబ్రవరి ఫిబ్రవరి, ఏనేమో జనవరి జనవరి. ఇది ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థి మహాగర్జన రెండు వేల పది జనవరి మూడున జరిగితే ఈ విద్యార్థి రణబేరేమో జనవరి ఇరవై మూడున జరిగింది. సో ఏడి రావాలి ఫస్ట్, కానీ మనకి ఎక్కడ కూడా ఏడి లేదు, ఏబి మాత్రమే స్టార్ట్ అయింది. సో ఇది కూడా అందరికీ కలవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. మరొక ప్రశ్న చూస్తే క్రింది ప్రతిపాదనను పరిగణించండి. తెలంగాణ ప్రాంతీయ సమితి అరవై ఎనిమిదిలో ఇల్లెందులో కొలిశెట్టి రామదాసు స్థాపించడని ఇవ్వడం జరిగింది. జనవరి ఎనిమిది ఖమ్మంలో రవీంద్రనాథ్ ప్రత్యేక తెలంగాణ కోసం నిరవాధిక దీక్ష ప్రారంభించడని చెప్పారు. ఇక పది జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది పాల్వంచలో కృష్ణమూర్తి ఆమరణ నిరాహార దీక్ష చేసిరని చెప్తుండు. తెలంగాణ డిమాండ్కు స్వామి రామానంద తీర్థ మద్దతు ఇచ్చిందని చెప్తుండు. సో స్వామి రామానంద తీర్థ మద్దతు ఇవ్వలేదు. భావ సమైక్యత సంస్థ అనేది ఒక దాన్ని ఏర్పాటు చేసి వీళ్ళు సమైక్యవాదులు ఉన్నారు, రావినారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ. సో ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్న కూడా పై ప్రతిపాదనలో ఏవి సరైనవి అని అంటుండు. ఏవి సరైనవి అన్నప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఒక్కటి తప్పు కాబట్టి ఈ మూడు సరి అయినవి అనేది చాలామంది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ జనవరి ఎనిమిది ఆ లేకపోతే జనవరి తొమ్మిది అనేది కొంతమంది అడప సత్యనారాయణ, దేవనవల్లి సత్యనారాయణ సార్లు రాసినటువంటి పుస్తకాల్లో మాత్రం అవి కూడా ప్రామాణిక పుస్తకాలు జనవరి తొమ్మిది ఉంటుంది. కాబట్టి వీళ్ళు బి ఆప్షన్ పెట్టనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఛాలెంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపాదనలో ఏవి సరైనవి అన్నప్పుడు ఓన్లీ ఏసీ మాత్రమే తీసుకోవాల్సిన సందర్భం ఏర్పడితే కింద ఆప్షన్ లేదు. కాబట్టి అప్పుడు అందరికీ కూడా ఈ ప్రశ్న కలపడానికి అవకాశం ఉంటుంది. వి ప్రకాష్ సార్లో మాత్రం జనవరి ఎనిమిది ఉంది, అది కూడా ప్రామాణికమైన పుస్తకం. అడప సత్యనారాయణ, దేవనవల్లి సత్యనారాయణ సార్ సంబంధించినటువంటి బుక్లో పేజ్ నెంబర్ కూడా తీసుకొచ్చిన జనవరి ఇక్కడ చూడండి, జనవరి తొమ్మిదిన రవీంద్రనాథ్ అనే విద్యార్థి నిరవాధిక నిరాహార దీక్ష అన్నది, ఇది కూడా ప్రామాణికమైనటువంటి పుస్తకం. సో గతంలో ఉన్నటువంటి T S P S C Ganta Chakrapani sir board చైర్మన్గా ఉన్నప్పుడు, విఠల్ సార్ లాంటి వాళ్ళు సభ్యులుగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో అప్పుడు లాస్ట్ టైం రెండు వేల పదిహేను పదహారు టైంలో అవగాహన క్లాసులు పెట్టారు. సార్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి డేట్స్ పరిస్థితి ఏంది సార్ అని చాలా సందర్భాల్లో మేము అడిగినాం. అడిగితే ఉద్యమ చరిత్రని కనుమరుగు చేసే ప్రయత్నం చేసిన ఈ సమైక్య పాలకులు. సో కాబట్టి కొంత డేట్ల విష విషయంలో అస్పష్టతగా ఉండొచ్చు, కొంతమంది చరిత్రకారులు ఒక డేటు, కొంతమంది చరిత్రకారులు ఇంకో డేట్ రాయొచ్చు. కాబట్టి tspsc మేము డేట్స్ని మాత్రం తీసుకోం, ఒక కాలానుక్రమం అలాంటి వాటిని మాత్రం మీకు ఇస్తాం అని పాత బోర్డు మాత్రం చెప్పింది. కానీ కొత్త బోర్డు దానికి భిన్నంగా ఇప్పుడు మళ్ళీ డేట్లు ఇవ్వడం వల్ల కొంత కాంట్రవర్సీ అనేది మొదలైంది. మళ్ళీ మళ్ళీ ఇంకొక ప్రశ్న చూడండి సార్. సో ఈ ప్రశ్న వచ్చేసి ఇండియన్ పాలిటీకి సంబంధించింది సార్. జనరల్గా ఇక్కడ ఇచ్చింది ఏంటంటే క్రింద పేర్కొన్న ఏ రాజ్యాంగపర ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలపై నియంత్రణ కలిగి ఉండటాన్ని సుగమం చేస్తుంది అని అంటుండు. ఓకేనా? సో నియంత్రణ అన్నప్పుడు అఖిల భారత సర్వీస్ నియంత్రణ కిందికి వస్తుంది. అదేవిధంగా గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనంటేనే సహాయ మంజూరు అనే అర్థం, సహాయం కిందికి వస్తుంది, కేంద్ర ప్రభుత్వ సహాయం చేస్తుంది రాష్ట్రాలకి. ఇక అంతర్రాష్ట్ర మండలి అన్నప్పుడేమో సమన్వయం కిందికి వస్తుంది. సమన్వయం వేరు, సహాయం వేరు, నియంత్రణ వేరు. కాబట్టి మరి దీనికి ఆన్సర్ వాళ్ళు ఎలా ఇస్తారో దీన్ని కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే కింద పేర్కొన్న రాజ్యాంగపర ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలపై నియంత్రణ కలిగి ఉండటాన్ని సుగమం చేస్తుంది అన్నప్పుడు, ఎందుకంటే మూడు కూడా భిన్నమైనటువంటి వాదనలు, లేదంటే వాళ్ళు మూడు కూడా కలిపి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. నా ఐడియాలజీలో సహాయం వేరు, సమన్వయం వేరు, నియంత్రణ వేరు. మరొక ప్రశ్న చూసే ప్రయత్నం చేద్దాం.
సో ఈ ప్రశ్న సార్ జనరల్గా Indian polity do or die publication expected papers నుంచి ఈ ప్రశ్న ఇచ్చినాం మేము. ఏంటి అంటే సెర్సియోరరీ లక్ష్యం ఏంది అని అంటుండు. సెర్సియోరరీ అంటే to the bring the records అని వస్తుంది. అంటే ఒక కింది కోర్టు విషయ పరిధిలో ఒక కేసు నడుస్తున్నప్పుడు దాన్ని ఆపివేసి పై కోర్టుకి పంపించమని చెప్పడం. సో కాబట్టి ఒకవేళ సెర్సియోరరీకి అనే అర్ధ వివరణ పర్టికులర్ అని అంటేనేమో to the bring the records అని వస్తుంది యాక్చువల్గా, లేదా ధృవీకరించండి తెలియజేయండి అనేది పర్టికులర్ అర్థం ఇది. మరి ధృవీకరించండి తెలియజేయండి అనే అర్థం కిందకి కొంత రిలేటెడ్గా ఇక్కడ కనిపించేది నిరోధించడం మరియు నయం చేయడం అనేది కొద్దిగా అనిపిస్తుంది. సో కొంతమంది ఆల్రెడీ పాలిటీ లెక్చరర్స్ సంబంధించి పరిధిని అతిక్రమించడాన్ని నిరోధించడం అని అంటారు. బట్ నా ఐడియాలజీ ఏంటంటే ఇది కాకపోవచ్చు ఆన్సర్, ఇక కిందిదే నిరోధించడం మరియు నయం చేయడం కావచ్చు అనేది ఒక దానికి భావాజాలాన్ని వెతికితే అప్పుడే అర్థమవుతుంది. సో కాబట్టి ఇది ఏమిస్తుందో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇంకొక ప్రశ్న సార్, ఇది ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ప్రశ్న. రెండు వేల మూడు నవంబర్ డిసెంబర్లో సార్, రెండు వేల మూడు నవంబర్ డిసెంబర్లో ఇక్కడ ఇచ్చినటువంటి సంఘటనలు అన్నీ కూడా జరిగినాయి. పాలమూరు సింహగర్జన మహబూబ్ నగర్, సింగూరు సింహగర్జన సంగారెడ్డి, ఇందూరు సింహగర్జన ఆదిలాబాద్, ఓరుగల్లు సింహగర్జ ఓరుగల్లు వీరగర్జన వరంగల్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ప్రాంతాలు ఉద్యమ సభలు అని ఇస్తే బాగుండేది. క్వశ్చన్లో అస్పష్టత ఉండడం కారణంగా ఉద్యమ సభ జిల్లా పేరేమో అన్న ఓరియంటేషన్లో ప్రశ్న అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అప్పుడు ఏమవుతుందంటే ఓరుగల్లు వీరగర్జన అనేది వరంగల్లోని జనగం ప్రాంతంలో జరిగింది, ఓరుగల్లోని జనగం ప్రాంతంలో జరిగింది. మరి ఇప్పుడు దీన్ని తప్పుగా తీసుకోవాలా రైట్ తీసుకోవాలా అనేది ఇది ఒక డౌట్ఫుల్గా ఉన్నటువంటి సమాధానం. సో మరి ఇది రాంగ్గా తీసుకుంటే, ఒకవేళ ఇది రాంగ్గా తీసుకుంటే ఇదొకటి, ఇందూరు సింహగర్జనేమో నిజామాబాద్లో జరిగింది. సో ఇదొకటి, రెండు కూడా తప్పు అవుతాయి. అప్పుడు సిడి ఆన్సర్ అవుతుంది. కానీ జనగం అనేది ఆల్రెడీ వరంగల్లో ఉంది కదా అన్నప్పుడు ఒక్కటి మాత్రమే తప్పు ఉంటుంది, కేవలం సి అని ఉంటే మాత్రమే ఆన్సర్ సరైనది అవుతుంది. కానీ కేవలం సి లేదు కదా, మరి ఏందనేది కూడా ఈ ప్రశ్నకు సంబంధించి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈరోజు సంబంధించిన అనాలిసిస్. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Do or die publication ఎవరైతే ఇంకా తీసుకోలేదో ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తీసుకోండి, మార్కెట్లో అవైలబుల్ ఉంది. Do or die యాప్లో తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసులు, తెలంగాణ ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి క్లాసులు రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి, తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.